అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము మన మెదక్ పట్టణంలో ఎస్పెషల్లీ దివ్యాంగుల కోసము ప్రత్యేకంగా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అలింకో వాళ్ళని, సో అలింకో అనే సంస్థను కూడా మనం ఇక్కడ పిలవడం జరిగింది. సో ఇక్కడ ఎవరైతే డిజేబుల్డ్ వచ్చినారో మరి వాళ్ళందరినీ కూడా ఒకసారి చెక్ చేసి, సో ఆ సంస్థ ద్వారా కానివ్వండి, ఇతర ఎవరైనా స్వచ్ఛంద సంస్థల ద్వారా కానివ్వండి, సో వాళ్ళకి వాళ్ళ డిజబిలిటీకి అనుగుణంగా ఎవరికైనా హియరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలనుకుంటే ఆ హియరింగ్ ఎక్విప్మెంట్స్, ఇంకెవరికైనా ఆర్టిఫిషియల్ లింబ్స్ లాంటివి ఏమైనా కావాలనుకుంటే అవి, ఎవరికైనా వీల్ చైర్స్ కావాలనుకుంటే అవి. చాలామంది ఇప్పుడు డిమాండ్ ఏంటంటే వాళ్ళు బ్యాటరీ ట్రైసైకిల్స్ అడుగుతూ ఉన్నారు. సో అట్లా ఎవరైనా బ్యాటరీ ట్రైసైకిల్స్ అవసరం అయితే వాళ్ళకి బ్యాటరీ ట్రైసైకిల్స్, సో అటువంటివన్నీ కూడా ఒకసారి అసెస్మెంట్ చేసుకొని మరి అలింకో సంస్థ ద్వారా కానివ్వండి, మరి వేరే సంస్థల ద్వారా కానివ్వండి, వాళ్ళకి అవసరానికి తగ్గట్టుగా అంటే వాళ్ళ ఉంటున్న జీవితంలో కొద్దిగా ఏమైనా మార్పు తెచ్చే విధంగా ఏమన్నా మనకి హియరింగ్ ఎక్విప్మెంట్స్ అంటే ఏదో ఒక ఎక్విప్మెంట్, సో డిజబిలిటీకి ప్రకారంగా ఎక్విప్మెంట్స్ ఇప్పించడానికే ఈ ప్రత్యేక ఏర్పాటు, ఈ క్యాంపు పెట్టడం జరిగింది. చాలా మంది కూడా tricycles, hearing equipments, so different types of equipments కావాలనేది కూడా చాలా మంది అడగడం జరిగింది. సో దాంట్లో భాగంగా నార్మల్గా మనము డిస్ట్రిక్ట్ మొత్తంలో కూడా ఒకటే ఒక సమావేశం పెడతాం. సో బట్ చాలా మంది కూడా డిజేబుల్డ్ పర్సన్స్ దూరం దూరం నుంచి రావడం కష్టమవుతుందని చెప్పేసి మనం ఈ సమావేశము 3 రోజులు పెడతా ఉన్నాము. ఈ రోజేమో ఇక్కడ మెదక్ నియోజకవర్గానికి సంబంధించి సో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మండల్స్ అందరినీ కూడా ఈ రోజు ఇక్కడ పిలవడం జరిగింది. అదేవిధంగా తూప్రాన్లో రేపు, మళ్ళీ అదేవిధంగా నర్సాపూర్లో కూడా ఎల్లుండి మనము పెట్టడం జరుగుతూ ఉంది. సో రేపు రామాయంపేట, ఎల్లుండి నర్సాపూర్. సో ఇక్కడ ఈ 3 ప్లేసెస్ లో వాటికి దగ్గర ఉన్న మండలాలందరినీ కూడా అక్కడ పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ అలింకో వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే మీకు ఏవైతే సమస్య ఉందో ఆ సమస్యకు తగ్గట్టుగా సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. కొన్ని ఆన్లైన్ ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి సో ఇన్ఫర్మేషన్ వచ్చేటువంటి కూడా కొంతమంది అప్లై చేయలేదని చెప్పినారు. సో వాళ్ళతో కూడా అప్లై చేయించి సో ఆన్లైన్ లో ఏవైతే మనకి ఫామ్స్ వస్తాయో అవి కూడా వాళ్ళు జనరేట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకొని త్వరలోనే సో ఆ అలింకో అనే సంస్థ కూడా మనకు స్వచ్ఛంద సంస్థ లాగా వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. సో వాళ్ళు ఎవరికైనా ఆర్టిఫిషియల్ లింబ్స్ కావాలన్నా, హియరింగ్ ఎక్విప్మెంట్స్ కావాలన్నా, బ్యాటరీ ట్రైసైకిల్స్ కావాలన్నా, సో ఇంకా వేరే ఏమైనా ఎక్విప్మెంట్స్ కావాలన్నా కానీ ఆ సంస్థ తరఫు నుంచి కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయడానికి అవుతుంది. సో మాక్సిమం మన వాళ్ళకంతా కూడా మన రూల్స్ ప్రకారంగా ఎవరికెవరికైతే ఏమేమైతే అవసరం ఉన్నాయో ఇప్పుడు అన్ని కూడా వాళ్ళు నమోదు చేసుకుంటా ఉన్నారు. సో మళ్ళీ నేను వాళ్ళతో కూడా ఫాలో అప్ చేసుకొని త్వరలోనే సో వాళ్ళు 2 నెలలు అనేసి చెప్తా ఉన్నారు. నేను ఆ 2 నెలల కంటే కూడా కొంత తొందరగా చేయండి అని కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.